నమస్కారం సార్.
నమస్తే.
సార్, అనుష్క గారి కెరీర్లో గుర్తుండిపోయే సినిమా, ఆమె కెరీర్నే మలుపు తిప్పిన సినిమా అరుంధతి అని చెప్పుకోవాలి. సో సపరేట్గా ఒక ఫాలోయింగ్ని తీసుకొచ్చింది ఆ సినిమా. ఇప్పటికీ థియేటర్లో వచ్చినా కూడా చాలా మంది భయపడుతూ ఉంటారు ఆ సినిమా చూసి. సో అటువంటి ఆ సినిమాని ఆ, ఇప్పుడు బాలీవుడ్లోకి తీసుకెళ్తే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా అల్లు అరవింద్ గారు దీన్ని బాలీవుడ్లో తీస్తున్నట్టుగా, జేజమ్మ పాత్రలో శ్రీలీల కనిపించబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. దాదాపు ఇది కన్ఫర్మ్ అయినట్టుగానే తెలుస్తుంది. అయితే ఇప్పుడు దీనిపైన నెటిజన్స్ నుంచి అయితే చాలా వ్యతిరేకతనే వస్తుంది సార్. మా జేజమ్మ పాత్రలో శ్రీలీల అసలు సూట్ అవ్వదు, ఇది మరో ఛత్రపతి అవుతుందేమో అన్న కామెంట్స్ తో పోస్టులు అయితే పెడుతున్నారు సార్. మరి ఇది వర్కౌట్ అవుతుందా? మీరు ఏం చెప్తారు సార్ ఈ బాలీవుడ్ లోకి తీసుకెళ్లడం పైన అరుంధతి?
అంటే డైరెక్షన్ ఎవరు చేస్తున్నారు అనేది కీలకం, ఆర్టిస్టులు అనేది తర్వాత గొడవ.
ఉమ్, ఓకే.
అంటే కొన్ని క్యారెక్టర్స్ కొంతమంది ఆర్టిస్టులు చేసేసిన తర్వాత ఆ ఇంప్రెషన్ నుంచి ఆ క్యారెక్టర్ బయటపడటం కష్టం అవుతుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి ఒక ప్రభావం వేసినటువంటి క్యారెక్టర్ అరుంధతి. అయితే ఈ అరుంధతి అనే సినిమా కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో వచ్చింది. ఆ రోజుల్లో శ్యాంప్రసాద్ రెడ్డి గారి బ్యానర్లో వచ్చినటువంటి దాదాపు చివరి సినిమా. తర్వాత ఆయన ఏమి ఆయన టోటల్గా టీవీకి షిఫ్ట్ అయిపోయాడు.
ఉమ్,
టీవీకి షిఫ్ట్ అయిపోయి సినిమాల మీద ఫోకస్ వదిలేశాడు. అయితే ఆ సినిమా తీయటానికి ఆయన చాలా కష్టపడ్డాడు. కష్టపడటం అంటే ఇన్ the sense, అంతకు ముందు ఆయనకి ఒక డిజాస్ట్రస్ సినిమా ఉంది, అంజీ.
ఉమ్,
అంజీ సినిమా ఆయన చాలా ఎక్స్పెక్టేషన్స్తో మొదలుపెట్టాడు. చిరంజీవితో ఒక ఫ్యాంటసీ సినిమా బిగ్ స్కేల్లో, అంటే రామారావు గారి పాతాళ భైరవి ఆ రేంజ్ సినిమా చెయ్యాలి అనే కాన్సెప్ట్తో మొదలైన సినిమా అది. అది మొదట యాక్చువల్గా తమిళ డైరెక్టర్తో అనుకున్నారు. అది తర్వాత ఆయన్ని డ్రాప్ చేసి కోడి రామకృష్ణకి షిఫ్ట్ అయ్యాడు ఈయన. ఈ లోపు ఈ వర్క్ అంతా చేసి సీడీ అది హార్డ్ డిస్క్ మిస్ అయ్యి గందరగోళం అయి మళ్ళీ రీషూట్కి వెళ్ళి ఇలా చాలా కష్టపడి ఆ సినిమాని రిలీజ్ చేశారు. కానీ రిలీజ్ డిలే అవడంతో ఆ సినిమా మీద జనాల్లో ఉన్నటువంటి అంచనాలకి కంటెంట్ ప్రాపర్గా కనెక్ట్ కాక వాళ్ళు ఊహించిన రిజల్ట్ అయితే రాలేదు ఆ సినిమాకి.
ఉమ్,
ఆ పెయిన్లో ఉన్నాడు అప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి గారు. ఇదేంటి ఇలా నిరుత్సాహపరిచింది ఈ సినిమా, ఆ పెయిన్లో ఉండగా రూపుదిద్దుకున్నటువంటి ఆలోచన ఇది అరుంధతి. మళ్ళీ ఒకసారి బాక్స్ ఆఫీస్ దగ్గర మనం జెండా ఎగరేయాలి, అదే ఫ్యాంటసీ జానర్ని నమ్ముకున్నాడు. దానికి కొంచెం హారర్ మిక్స్ చేశాడు, ఎమోషన్స్ని రైజ్ చేసేటువంటి ఒక క్యారెక్టరైజేషన్ రాసుకున్నారు.
ఉమ్,
అలా ఆ జేజమ్మ క్యారెక్టర్ని విపరీతంగా డీటెయిల్స్ వర్కౌట్ చేసి రాసుకున్నారు. అది అనుష్కకి విపరీతంగా ఉపయోగపడింది. అంటే అనుష్క పెర్ఫార్మెన్స్ బాగుంది కానీ దానికంటే కూడా ఆ క్యారెక్టర్ని వాళ్ళు ఎలివేట్ చేసిన పద్ధతి, అందుకని దానికి విపరీతమైన పేరు వచ్చింది. ఇప్పుడు అదే ఎలివేషన్ అదే పద్ధతిలో వర్కౌట్ చేసి గనక శ్రీలీలను పెట్టినా కానీ కనెక్ట్ అవుతుంది, కొత్త ఆడియన్స్కి వెళ్తుంది ఆ సినిమా.
ఉమ్,
ఆల్రెడీ అరుంధతి చూసిన ప్రేక్షకులకు మళ్ళీ అరుంధతి తీసి చూపించడం అంటే మెప్పించడం కష్టం కావచ్చు.
ఉమ్,
అంటే కృష్ణ గారు దేవదాస్ అనే సినిమా తీసి నాగేశ్వరరావుని రీప్లేస్ చేయలేకపోయాడు కదా, అలా కంపారిజన్ వచ్చేసి సినిమాలు బతకవు.
ఉమ్, ఉమ్,
ఏ సినిమా అయినా అంతే, కంపారిజన్ రానంతసేపే సినిమా. కంపారిజన్ వచ్చిన తర్వాత సినిమాలు బతకవు. కంపారిజన్ వచ్చిన తర్వాత కూడా పెద్ద హిట్లు కొట్టే సినిమాలు కొన్ని ఉంటాయి. అంటే అక్కడ ఆ నటుడి మీద విపరీతమైన గౌరవం ఉంటే జనాలకి అది నడుస్తుంది. ఉదాహరణకి బంగారు పతకం అనే సినిమా తెలుగులో, అంటే తంగ పతకం సినిమాని తెలుగులో బంగారు పతకం అనే పేరుతో రిలీజ్ చేస్తే అది సద్దినోత్సవాలు జరుపుకుంది ఇక్కడ శివాజీ గారి సినిమా. అదే సినిమాని కొంచెం గ్యాప్ ఇచ్చి కొండవీటి సింహం అనే టైటిల్తో రామారావు గారితో తీశారు. అది ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టే కలెక్షన్ సంపాదించింది ఆ సినిమా కొండవీటి సింహం.
ఉమ్,
కాబట్టి అంటే క్రాంత్ కుమార్ గారు అది చూసి మొదటి రోజు ఆయన అంటే సినిమా కంప్లీట్ అయ్యాక క్రాంత్ కుమార్ గారికి చూపించారు రాఘవేంద్రరావు గారు. ఆయన మొదటి అరగంట చివరి అరగంట మాత్రమే రామారావు సినిమాలా ఉంది ఇది, మిగిలిన సినిమా అంతా నాగేశ్వరరావు సినిమాలా ఉంది అని జడ్జిమెంట్ చెప్పారట.
ఓకే.
చెప్పి నాకు ఎందుకో అనుమానం ఉంది ఈ సినిమా మీద, ఈయనకు డౌట్ ఏమైపోతుందో రిజల్ట్ అని భయం. ఆయన దగ్గరికి వెళ్ళంటే నువ్వు అవన్నీ పట్టించుకోకుండా సినిమా రిలీజ్ చేయవా. రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళందరి అంచనాలు తారుమారు చేసి అది విపరీతంగా ఆడేసింది. రికార్డు కలెక్షన్స్తో ఆ తర్వాత చాలా టైం పట్టింది ఆ రికార్డులు బ్రేక్ చేయటానికి. ఆ లెవెల్ వసూళ్లు సాధించిన సినిమా. అలాగే అలాంటి ఒక సందర్భం చాలా అరుదుగా ఉంటుంది. ఒక హిట్ అయిన సినిమాని రీమేక్ చేసినా భారీ హిట్ అవటం, కంపారిజన్ లేకుండా జనాలు పట్టించుకోరు. ఇకప్పుడు అక్కడ రామారావు ఉండటం వలన కంపారిజన్ జోలికి వెళ్ళలేదు ఎవరు. కానీ ఇక్కడ వచ్చేసరికి కృష్ణ గారిని నాగేశ్వరరావుతో కంపేర్ చేసి దేవదాస్ సినిమా పక్కన పెట్టారు.
ఉమ్,
అదే జనాలు. బాపు గారి త్యాగయ్య దెబ్బతింటానికి కారణం కూడా కంపారిజన్.
ఉమ్,
నాగయ్య గారి త్యాగయ్యతో కంపేర్ చేసి దీన్ని పక్కన పెట్టారు. ఇలాంటి కంపారిజన్స్ ఇలాంటి కంపారిజన్స్ ఈ గోళలోకి ఎంటర్ అయిపోతాం అనేటువంటి భయం చాలా మందిలో ఉండొచ్చు. కానీ ఇప్పుడు కొత్తగా ఆయన అరవింద్ గారు తీయదలుచుకున్నటువంటి Arundhati Hindi version, Bollywood version, అది కొత్త ఆడియన్స్ కోసం చేస్తున్న సినిమా.
ఉమ్,
ఆల్రెడీ అరుంధతి కనెక్ట్ అయిపోయిన తెలుగు ఆడియన్స్ కోసం చేస్తున్న సినిమా కాదు. కానీ ఈ కథ ఆల్రెడీ అక్కడ కూడా తెలుసు. ఎలా తెలుసు అంటే ఇది ఆల్రెడీ ఇతర భాషల్లో శాటిలైట్ రైట్స్ అమ్మేశారు అరుంధతి, కాబట్టి అది టీవీలో ఇతర భాషల్లో కూడా మనం చూసాం.
ఉమ్,
అందుకని అది శ్రీలీలతో ఆయన తీసిన కొత్త ఆడియన్స్కి కొత్త టెక్నాలజీతో ఉంటుంది కాబట్టి అది మరో ఛత్రపతి అవుతుంది అని అనుకోనక్కర్లేదు.
ఉమ్,
ఛత్రపతి సినిమాకి ఉండేటువంటి లిమిటేషన్స్ దానికి ఉన్నాయి, ఆ కథకు ఉండేటువంటి లిమిటేషన్స్ కూడా ఉన్నాయి ఖచ్చితంగా.
ఉమ్,
అవన్నీ కలిసి అది హిందీ మార్కెట్లో ఆ హీరో మీద ప్రాపర్గా వర్కౌట్ అవ్వలేదు.
ఉమ్,
ఇది వర్కౌట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది కీలకమైన పాత్ర ఏం కాదు, ఇది కీలక పాత్రే కానీ దీని దీనికంటే ప్యారలల్ క్యారెక్టర్ ఇంకోటి ఉంది, పశుపతి క్యారెక్టర్.
అవును.
ఆ పశుపతి క్యారెక్టరు ఎవరు చేస్తున్నారు, అందులో ఉన్నటువంటి హారర్ ఎలిమెంట్ని ఏ రేంజ్కి తీసుకెళ్ళి మీరు థియేటర్లో ప్రదర్శించబోతున్నారు, అది ఆ సినిమా సక్సెస్ని డిసైడ్ చేసేది. అరుంధతి సినిమాలో టెక్నికల్గా చూస్తే చాలా హై ఎండ్లో నడుస్తుంది సినిమా.
ఉమ్,
అది ఆ సినిమా విజయాన్ని నిర్ణయించింది. అనుష్క ఆ క్యారెక్టర్ చేయటం వలన హిట్ అయిన సినిమా కాదు. అందుకని ఈ ఈ క్యారెక్టర్లో ఎవరున్నా కానీ వాళ్ళు ఎలివేట్ అయిపోతారు, ఎలివేట్ అయిపోతారు. రేపు హిందీ మార్కెట్లో సక్సెస్ టాక్ వచ్చాక తెలుగు ఆడియన్స్ కూడా చూసేస్తారు ఆ సినిమాని. ఇది చూసిన తర్వాత ఎవరిలో అయినా చిన్న చిన్నపాటి ఏమిటిది ఇలా జరిగింది అనిపించవచ్చు, కానీ కంటెంట్లో త్రూఅవుట్ ఉండే క్యారెక్టర్ కాదు అది. కథని తన భుజాన్ని వేసుకుని నడిపించే పాత్రే, కానీ ఇంకా అనేక ఇతర ఎలిమెంట్స్, ఇతర క్యారెక్టర్ల ప్రభావం కూడా ఉంది ఆ సినిమాలో.
ఉమ్,
ఇంక్లూడింగ్ షిండే క్యారెక్టర్ కూడా ఒక ముద్ర వేస్తుంది అందులో.
అవును.
అందుకని అలా మనం క్యాలిక్యులేట్ చేయలేము దాన్ని. అలా.